ఈ రోజున మకర రాశి జాతకుల జీవితంలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవ్వక మానరు. రహస్యంగా మీ ఇంట్లో జరగబోయేది తెలిస్తే తప్పక మీరు షాక్ అయిపోతారు. ఈరోజు గ్రహ గోచార స్థితి వలన ఈ యొక్క మార్పులు మీ ఇంట్లో కలగబోతున్నాయి. భూమండలంలో ఎక్కడ ఉన్న మకర రాశి జాతకులు ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకే అంత అర్థమవుతుంది. వాస్తవ పరిస్థితుల్లోకి అనుసంధానం చేసుకుంటే మేము చెప్పే వివరాలు మీకు నిజమో అబద్ధమో తేలిపోతుంది. అక్షర సత్యం అంటూ అర్థమవుతుంది. ఇది జ్యోతిష్కుల మాట. రెండింటి తారతమ్యత ఒక్కసారి బేరీస్ వేసుకోవడానికి వీడియో పూర్తిగా చూస్తే మీకే బోధపడుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఓం శ్రీ వారాహిదేవియే నమః. వారాహి మాత అంటే ఇష్టమున్నవారు కింద కమెంట్ చేస్తూ అమ్మవారిని మనసులో తలచుకోండి. అమ్మవారు మిమ్మల్ని మీ కుటుంబాన్ని చల్లగా దీవిస్తుంది. అయితే ఈ రోజు అద్భుతవంతమైన తిథి, అలాగే ఈ రోజున ఇంట్లో జరిగేది ఇదే. మరల మరల జ్ఞాపకం ఉంచుకునే తిథిగా ఈ రోజు మకర రాశి జాతకులకు మార్పుదల జరగబోతుంది. మీ జీవిత గమ్యం మారబోతుంది. ఒక మహా అద్భుతం ఇంట్లో కళ్ళ ముందే ఆవిష్కృతం కాబోతుంది. జరిగే శుభ పరిణామాలు చూసి ఆ మార్పుని గమనించి మీ కళ్ళు మీరే నమ్మలేనంత ఒక దివ్య స్థితికి చేరుకుంటాయి. ఇప్పటి వరకు మిమ్మల్ని ఆక్షేపించి, అవమానించి ఇబ్బందులు ఎదుర్కొనేలా చేసిన వారు ఎవరైతే ఉన్నారో వాటి వల్ల మీకు కలిగిన నష్టాలు, అవమానాలు అనే చీకటిని చీల్చుకుంటూ ఒక దైవిక శక్తి అత్యంత రహస్యంగా మీ ఇంట్లోకి ఆహ్వానించబడింది. మీకు రక్షణగా నిలవబడుతూ ఉంది. అవునండి, మాటల్లో అక్షరం బీరిపోదు. ఇదంతా కూడాను ముమ్మారు నిజమే. ఎన్ని పనుల్లో నిమగ్నమైనా, ఎంతటి మానసిక ఒత్తిడిలో ఉన్నా పది నిమిషాల ఈ సమయాన్ని కేటాయించుకుని వీడియో చూస్తే మంచి మాటలతో మీ మనసులో ఉన్న బాధ పారిపోతుంది. ఒకచోట ప్రశాంత చిత్తంతో కూర్చొని ఈ వీడియోని రహస్యంగా వినండి. మీ మనసు చెప్పే ప్రతి మాట ఈ వీడియోలో ఉంది. మీ మనసు అడిగే ప్రతి ప్రశ్నకు సమాధానం ఈ వీడియోలో ఉంది. భగవంతుడే మీకు సాయం చేయడానికి మా రూపంలో వచ్చాడేమో అని మీ మనసు మీకే చెప్తుంది. మీ మనసు లోతుల్లోకి ఈ మాటలు ఇంకిపోయేలా వినండి. ముందుగా నమ్మండి. నమ్మకంతో ఏదైనా సాధించగలము. ఇది మీ ఆత్మను మేలుకొలుపుతుంది. మీ బంగారు భవిష్యత్తుకు పునాది వేస్తుంది. ఇప్పుడు అన్ని వివరాలు విపులంగా చెప్పుకుందాం. కాస్త సమయం పట్టినా అశ్రద్ధ వహించకుండా ఓర్పుగా వింటే మా యొక్క కృషికి తగ్గ ప్రతిఫలితం వచ్చినట్లే. పూర్తి ఏకాగ్ర చిత్తంతో వినండి. రాబోయే రోజుల్లో ఈ రోజు నుంచి అద్భుతవంతమైన మార్పుకు ఇక్కడే పునాది పడబోతుంది.
ఎలా పడబోతుంది, మీ యొక్క జీవితం ఏ విధంగా సంపూర్ణంగా మారుతుందో ఈ సమాచారం ఇప్పుడు తెలుసుకుందాము. మీ ఇంట్లో ప్రతిరోజు కూడా ముఖ్యంగా గాఢ నిద్రలో ఉన్నప్పుడు రాత్రిపూట ఒక మహాదైవం అత్యంత రహస్యంగా వచ్చి వెళ్తుంది. ఈ విషయం మీకు తెలుసా అండి? ఆ దైవం ఎవరో తెలుసా? ఏం చేస్తుంది వచ్చి అనేది తెలుసా? ప్రత్యేకంగా మీ ఇంటికి ఎందుకు వస్తున్నారు? ఆ దైవం మీకు అనుగ్రహాన్ని కలిగించడానిక ఎందుకు వస్తున్నారు అనేది ఇప్పుడు మనం తెలుసుకుంటే కింద పడినంత పని చేస్తారు. ఇన్నాళ్లుగా ఇంత చిన్న నిజాన్ని గ్రహించలేక మా జీవితాన్ని మేమే అనవసరంగా సమస్యల పాలు చేసుకున్నామా అంటూ తీవ్రంగా ఆలోచిస్తారు. ఆ దైవం ఎప్పటినుంచో మీ మీద కరుణా కటాక్షాలు కురిపిస్తూనే ఉంది. కానీ మీరే ఆ యొక్క కరుణా కటాక్షాలు, కృపా చర్యలను గమనించి గ్రహించుకోలేకపోతున్నారు. అయితే మీ యొక్క సమస్యలకు మీరే కారణమవుతూ మానసికంగా నలిగిపోతున్నారు. ఈ వివరణ స్పష్టంగా వింటే మీకే అర్థమవుతుంది. ఈ క్షణంలో మీ కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు ఆగకుండా ప్రవహిస్తాయి. ఇన్నాళ్లుగా పడిన కష్టాలకు, అనుభవించిన ప్రతి వేదనకు ఒక సరి అయిన సమాధానం దొరికినట్లు అనిపిస్తుంది. జీవితంలో కొన్ని కఠిన సందర్భాల్లో దేవుడు అనేవాడు నిజంగా లేడని, మా మీదనే ఎందుకు ఇంతలా కక్ష కట్టాడంటూ భగవంతుణ్ణి తీవ్రంగా నిందించిన క్షణాలు కూడా ఉండే ఉంటాయి. కానీ మీ ఆవేదన, మీరు పలికిన ఆ మాట ఎంత పొరపాటు ఇప్పుడు మీకే తెలుస్తుంది. ఆ నిజం గ్రహించిన తర్వాత మీరు మీ మోకాళ్ళుని దైవానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, క్షమాపణ ఏక సమయంలో చెప్తారు. జ్యోతిష శాస్త్రంలోని ఈ రాశి జాతకుల గురించి ఈ రోజు గ్రహరీత్యా ఇలాగే జరగబోతుందని పండితులు చెప్తున్నారు. చాలా వరకు వీరు అదృష్టవంతులే. చాలా వరకు సూర్యుని ప్రభావం వల్ల సహజంగా ఎంతో అనుగ్రహాన్ని పొందుకోబోతున్నారు. శని అనుగ్రహాన్ని కూడా పొందుకోబోతున్నారు. ఆత్మవిశ్వాసంతో వెలిగిపోతారు. నడకలో ఒక హుందాతనం ఉంటుంది. వీరికి మాటలో ఒక అధికారం స్పష్టంగా ఉంటుంది. ఏది చెయ్యొచ్చు, చెయ్యకూడదు అనే దాని మీద ఒక స్పష్టత ఉంటుంది. చేసే ప్రతి పని నిర్భయంగా చేస్తారు. ఎంత కింద పడినా రెట్టించిన ఉత్సాహంతో, పట్టుదలతో పైకి వస్తారు. పడి లేవడం అలవాటుగా మారింది వీరికి. జీవితంలో ఇది ఒక భాగం. అనుభవాలే వీరిని రాటు తేలిన వజ్రంగా మారుస్తాయని, వీరికి ఎదురయ్యే ఎలాంటి కష్టాన్ని అయినా తట్టుకునే శక్తిని భగవంతుడు అనుగ్రహిస్తాడని చెప్పొచ్చు. జీవితంలో వీరి అదృష్టానికి కష్టానికి మధ్య విచిత్ర సంబంధం ఉంది. ఒకవైపు కష్టాలు పలకరిస్తున్నా మరొక వైపు అదృష్టం వెంటపడుతుంది. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న ఏదో ఒక రూపంలో సహాయం అందుతుంది. అద్భుతంగా బయటపడతారు. తాము ఉన్న చోట ఒక రాజు, ఒక రాణిలా బ్రతకాలనుకుంటారు. నాయకత్వం వహించడం వీరికి పుట్టుకతో వచ్చిన వరం. పది మందిలో ప్రత్యేకంగా కనిపించాలనే తపన, అందరినీ నడిపించాలి అనే ఆకాంక్ష వీరిలో బలంగా ఉంటాయి.
రాజకీయ, వ్యాపార రంగాల్లో ఉన్నత శిఖరాలు అధిరోహించే అవకాశం మెండుగా ఉంటుంది. ఒక సంస్థలో చిన్నపాటి ఉద్యోగిగా జాయిన్ అయినా కూడా అతి తక్కువ కాలంలోనే వీరి ప్రతిభతో టీమ్ లీడర్ లాగా, మేనేజర్లా లావాదేవీలు అన్నీ జరిపించి ఒక ఉన్నత స్థితికి చేరుకుంటారు. దురలవాట్లకు, దుష్ట సాంగత్యాలకు దూరంగా ఉండండి. కింద పనిచేసే వారిని ప్రేమగా చూసుకుంటారు. ఏదైనా ఒక సమస్య వస్తే పక్కకి తప్పుకోవడం తెలియదు. ముందుండి ఆ సమస్యను పరిష్కరించే బాధ్యత భుజాలపై వేసుకుంటారు. అందుకే కుటుంబంలో కానీ, స్నేహితులతో కానీ, కార్యాలయంలో కానీ అందరూ వీరిపైనే ఆధారపడేలా చేసుకుంటారు. వీరి మాటకు తిరుగుండదు. క్రమశిక్షణ విషయంలో రాజీనే పడరు. సమయ పాలన, ఆరోగ్య సంరక్షణ, తాము చేసే పనిలో నాణ్యత వంటి విషయాలకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఈ లక్షణాలే వీరిని విజయం వైపు మరింత చేరువ చేస్తాయి. వీరి జీవన శైలి ఎంతో పద్ధతిగా ఉంటుంది. నిరంతరం వృద్ధి సాధించాలి అనే తపన ఒక్కోసారి వీరిని మానసిక ప్రశాంతతకు దూరం చేస్తుంది. విశ్రాంతి లేకుండా శ్రమించడం వల్ల కుటుంబంతో, స్నేహితులతో గడిపి అమూల్య సమయం కోల్పోతారు. మాట విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. సమాజంలో తమకంటూ ఒక ప్రత్యేక గౌరవం, గుర్తింపు ఉండాలంటూ బలంగా ఆకాంక్షిస్తారు. వీరి ఆత్మాభిమానం సున్నితవంతమైంది. ఎవరైనా వీరి ఆత్మాభిమానాన్ని దెబ్బతీసేలా మాట్లాడినా లేదా అలా ప్రవర్తించినా కూడాను అస్సలు సహించలేరు. జీవితం నుంచి అలాంటి వారిని తొలగించడానికి కూడా వెనుకాడరు. ఒకసారి ఇతరులను గుడ్డిగా నమ్మి నిర్ణయాలు తీసుకోవడం వల్ల కూడా చిక్కుల్లో పడే అవకాశం ఉంటుంది. అందుకే ఏ విషయం తీసుకున్నా బాగా ఆలోచించి ఆ విషయంలో నిర్ణయం తీసుకోండి. దురదృష్టవశాత్తు సొంత వాళ్లే వదిలేసిన బాధ్యతలు కూడా వీరి నెత్తి మీద పడతాయి. వాటిని ఎంతో కష్టపడి నెరవేర్చినా చివరకు ఆ సొంత వాళ్ల వల్లే మాటలు పడాల్సి వస్తుంది. కృతజ్ఞత లేని వ్యక్తుల వల్ల జీవితంలో ఎంతో మానసిక వేదనకు గురవుతారు. తీవ్రంగా విసిగిపోయినా వీరిలో ఉండే మరొక ప్రధాన లక్షణం లౌక్యం. ఎవరితో ఎప్పుడు ఎలా మాట్లాడితే పనులు జరుగుతాయో వీరికి బాగా తెలుసు. తమ తెలివితేటలతో, మాటకారితనంతో క్లిష్టమైన పని అయినా కూడా సులభంగా పూర్తి చేస్తారు. ఓటమి అంగీకరించే మనస్తత్వం అస్సలు ఉండదు. విజయం సాధించేంత వరకు నిద్రపోరు, మధ్యలో విడిచిపెట్టరు. ఈ యొక్క మాట వీరి నిఘంటువులో ఉండదు. ఒక లక్ష్యాన్ని అనుకున్నారు, నిర్దేశించుకున్నారు, ప్రణాళిక వేసుకున్నారు అంటే ఇక ఆ మార్క్ని దాటి బయటకు రారు. దాన్ని చేరుకునేంత వరకు వీరి దృష్టి మరల్చడం ఎవ్వరి తరము కాదు. ఈ పట్టుదలే వారిని సామాన్యుల నుంచి అసామాన్యులుగా మారుస్తుంది. ఆవేశంలో తీసుకున్న నిర్ణయాల వల్ల అనేక సార్లు నష్టపోతారు. కోపాన్ని అదుపులో ఉంచుకుంటేనే మీకు అనవసర చిక్కులు తొలగిపోతాయి. ఇతరుల బాధ్యతలు, కష్టాలు తమవిగా భావించి నెత్తినేసుకుంటారు. సహాయం చేయాలనే మంచి మనసుతో అలా చాలా వరకు కూడాను మోయలేక బాధపడాల్సి వస్తుంది.
అలా అభిమానం వేరు, దురభిమానం వేరు అని గ్రహించి నడుచుకోవాల్సిన బాధ్యత మీపై ఉంటుంది. సమాజంలో మంచి పలుకుబడి ఉంటుంది. మీ యొక్క మాట తీరు, ప్రవర్తన ఎంతో ఆకట్టుకునే విధంగా ఉంటుంది. అనవసరమైన విషయాల్లో తలదూర్చారు అంటే ఎక్కడైనా అన్యాయం జరిగితే మాత్రమే చూస్తూ ఊరుకోరు. వీరి న్యాయబద్ధమైన వైఖరి అందరి మన్ననలు పొందుకుంటుంది. దానగుణం వీరిలో సహజంగా ఉంటుంది. కష్టాల్లో ఉన్న వారిని చూసి వీరి హృదయం చలించిపోతుంది. తమ దగ్గర లేకపోయినా అప్పు చేసి అయినా సరే ఇతరులకు సాయం చేస్తారు. ఈ గుణం వల్ల ఎంతో మంది దీవెనలు పొందుకుంటారు. వీరి స్నేహం గొప్పది. స్నేహితుల కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. స్నేహితుడికి కష్టం వస్తే నేను ఉన్నాను అంటూ ముందుండేది ఈ రాశి జాతకులే. కానీ ఎవరైనా నమ్మక ద్రోహం చేస్తే మాత్రము వారిని ఎప్పటికీ క్షమించరు. జీవితంలో ప్రతిరోజు కూడాను, ప్రతి దశలో కూడాను గెలవాలి అనే తపన ఉంటుంది. ప్రతి నిమిషం ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్తారు. అపజయాలు ఎదురైనా వాటిని పాఠాలుగా స్వీకరించి రెట్టించిన ఉత్సాహంతో ప్రయత్నిస్తారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ రాశి జాతకులు విజయానికి కేర్ ఆఫ్ అడ్రస్గా చెప్పొచ్చు. జీవితంలో కష్టాలు అలాగే ఉంటాయి. కష్టాలు లేని మనిషి అంటూ భూమి మీద ఎవ్వరూ ఉండరు. ఈ రాశి వ్యక్తులకు కష్టాలు ఎక్కువే. ఎన్నో రకాలుగా వీళ్లు కష్టపడి క్రిందపడి పైకి లేచిన వ్యక్తులు. కానీ ఈ పరిస్థితులు రావడానికి కారణము చుట్టుపక్కల ఉన్న మనుష్యులే. వీరు నేర్చుకున్న పాఠాల కన్నా కూడా వీరు చుట్టూ ఉన్న మనుషులు నేర్పించిన గుణపాఠాలే ఎక్కువ. వీరి గుండె వెన్నపూస లాంటిది. చిన్న చిన్న విషయాలకే గాయపడుతుంది. చిన్న వయసు నుండి డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు కానీ, పరిస్థితులు సృష్టించిన బాధలు కానీ, కొన్ని అయితే నమ్మిన మనుషులు సృష్టించిన బాధలు ఉన్నాయి. వారు చేసిన అవమానాలు, ఆరోపణలు, నిందలు గుండెకు బలంగా తాకాయి. నలుగురిలో తలదించుకునే పరిస్థితి ఏర్పడింది. ఆత్మవిశ్వాసం సన్నగిల్లింది. ఇలాంటి పరిస్థితుల్లోనే ఒంటరిగా కూర్చుని నాకు ఎవ్వరూ లేరు, నా కష్టాన్ని బాధను అర్థం చేసుకునేవారు ప్రపంచంలో ఎవ్వరూ లేరు అంటూ తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. ఈ సమయంలోనే వారికి దైవం మీద నమ్మకం సన్నగిల్లొచ్చు. నాకే ఎందుకు ఈ కష్టాలు, నేను ఎవ్వరికీ అన్యాయం చెయ్యలేదే అంటూ భగవంతుణ్ణి నిందించిన సందర్భాలు కోకొల్లలు. మీకు తెలియకుండానే ప్రతి కష్టాన్ని గమనిస్తూ, మీరు పడుతున్న ప్రతి వేదన చూస్తూ, మిమ్మల్ని ప్రతి ఆపద నుంచి కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఒక మహాదైవం మీ ఇంట్లోనే తిరుగుతుంది. ఆ దైవం ఎవరో కాదండి, సాక్షాత్తు కైలాసవాసుడైన మహాదేవుడు. శని భగవానునికి అధిపతి అయిన పరమేశ్వరుడి మీ మీద సంపూర్ణ కటాక్షం చూపిస్తున్నాడు. మీరు పడుతున్న కష్టాలకు చూపిస్తున్న సహనానికి, ధైర్యానికి, కష్టకాలంలో ఏదైతే విడువని మానవత్వం, వీడని సహాయతత్వం, నీతి, నిజాయితీ, ధర్మబద్ధత ఆ త్రినేత్రుడు మహాదేవునికే ఎరుక.
దివ్యమైన శక్తిని ఒక అభేద్యమైన రక్షణ కవచంలా అందచేస్తున్నాడు. ఆ కవచాన్ని దాటి కష్టాలు ఇక రావు. స్వయంగా ఒక సూక్ష్మ రూపంలో, ఒక శక్తి రూపంలో, ఒక సానుకూల తరంగం రూపంలో పరమేశ్వరుడు మీ ఇంటికి వస్తున్నాడు. ఆ మహాదేవుడు మీ ఇంట్లో అడుగు పెట్టిన నాటి నుంచి జీవితంలో ఎన్నో రకాల పెను ప్రమాదాలు, ప్రాణాంతకమైన గండాలు త్రుటిలో తప్పిపోయాయి. ప్రాణాంతకమైన ప్రమాదాలు ఒక్కసారి వెనక్కి తిరిగి ప్రశాంతంగా ఆలోచిస్తే మీకే తెలుస్తాయి. ఇప్పటి వరకు ఏం జరిగింది, ఏ ఇబ్బందుల నుంచి తప్పించుకున్నాను, నాకు తెలియకుండా ఏమైనా జరిగే ఉంటాయిగా. వాస్తవ పరిస్థితుల గురించి కాసేపు కూర్చొని ఆలోచిస్తే మీరు ఎదుర్కోబోయిన ఎన్నో భయంకరమైన సమస్యల గురించి, ఆర్థిక నష్టాల నుంచి, అవమానాల నుంచి ఆయనే మిమ్మల్ని చాకచక్యంగా బయటపడేశాడు. ఒక ప్రమాదం జరగబోయే ముందు మీ ప్రయాణం రద్దు కావడం, తప్పుడు వ్యక్తితో స్నేహం చేయబోయే ముందు నిజ స్వరూపం బయటపడ్డం, ఇలాంటివన్నీ ఆయన లీలలే కదా. లేకుంటే మీరు ఈ రోజున ఇంత మంచి స్థాయిలో ఉండేవారు కాదు. ఈ మధ్యకాలంలో మీకు కాస్తో కూస్తో మానసిక ప్రశాంతత లభించింది. ఆగిపోయిన పనుల్లో పురోగతి ఏకైక కారణం మహాదేవుని కృపా కటాక్షం. ఆ దైవాన్ని గురించి ఇప్పటికైనా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలపండి. సమయం ఆసన్నమయ్యింది. ఎందుకంటే దైవం మనకి ఎప్పుడు ముందుగానే మనుషుల రూపంలో వస్తూ ఉంటాడు. సాయం అందించే రూపంలోకి వస్తాడు, నిజ రూపంలో రాడు. నాలాంటి వారి మాటల రూపంలో, ఏదో ఒక శుభ సంకేత రూపంలో, మంచి ఆలోచన రూపంలో తన ఉనికిని తెలియచేస్తాడు. మీ జీవితంలో పాతుకుపోయిన సమస్యలను తొలగించుకోవాలంటే మహాశివుణ్ణి పూర్తి నమ్మకంతో ఇకనైనా ఆరాధించడం ప్రారంభించండి. ఆ దైవం ఎవరో తెలిసినందులకు గాను మీ గుండె ఇప్పుడు సంతోషంతో నిండిపోయి ఉంటుంది కదండి. ఎందుకంటే ఈ రాశి జాతకులు చాలా మంచివారు. శివుడు పరమాత్మ స్వరూపుడు. శివునికి మీకు విడదీయరాని ఎంతో అనుబంధం ఉంది. సహజంగానే మీరు ఎక్కువగా శివభక్తులు అయి ఉంటారు. వీరి మనస్తత్వం, ఆలోచన విధానం శివుని తత్వానికి దగ్గరగా ఉంటుంది. పరమేశ్వరుడు మిమ్మల్ని కన్నబిడ్డల్లా భావించి ప్రత్యేకంగా గమనిస్తున్నాడు. కావాలంటే ఒక్కసారి ప్రశాంతంగా గమనించండి. రాత్రి సమయాల్లో నిశ్శబ్దంగా ఉన్నప్పుడు తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మీ ఇంట్లో ఏదో తెలియని ఒక సానుకూల శక్తి, ఒక దైవిక పరిమళం ఉన్నట్లు అనిపిస్తుంది. కొన్నిసార్లు ఎక్కడి నుంచో సుగంధ భరితమైన విభూది సువాసన రావడం, గంటల శబ్దం మెల్లగా వినిపించడం, కర్పూరపు సువాసన కానీ మల్లె పువ్వుల సువాసన కానీ వచ్చి ఉండొచ్చు.
అది ఏది మీ భ్రమ కాదండి, సాక్షాత్తు ఆ శివయ్య మీ ఇంట్లో మీ చుట్టూ తిరుగుతున్నాడు అనడానికి సంకేతం. ఆ దైవం మీ నుంచి పెద్ద పెద్ద పూజలను, ఖరీదైన యాగాలను, హోమాలను కోరుకోవడం లేదు. కేవలం స్వచ్ఛమైన భక్తిని, నమ్మకాన్ని మాత్రమే కోరుకుంటున్నాడు. నిర్మలమైన మనస్సుని కోరుకుంటున్నాడు. మీ కంటి నుండి జాలువారే ఒక జలబాష్పం భక్తి బాష్పంతో సమానము, పరమశివునికి అభిషేకాలతో సమానము. మీరు చేయాల్సిందల్లా ఉదయాన్నే స్నానం చేసి పూజా మందిరంలో ఉన్న మహాదేవుని పటానికి నమస్కరించుకుని ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని వీలైనన్ని సార్లు ఈ రోజు జపించండి. మీ మనసులోని అనవసరపు బాధ, భయాలు, దీర్ఘకాలిక ఆందోళనలు తొలగిపోతాయి. ఒక తెలియని ధైర్యం, ఆత్మవిశ్వాసం మీలో కలుగుతుంది. అలాగే ప్రతి సోమవారం లేదా శనివారం నాడు వచ్చే ప్రదోష సమయంలో దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్లి రాగి చెంబులో స్వచ్ఛమైన నీరు తీసుకుని స్వామివారికి మీ చేతుల మీదుగా జలాభిషేకం చేయండి. ఒక మారేడు దళాన్ని అయినా భక్తిగా సమర్పించి నువ్వుల నూనెతో దీపం వెలిగించి కష్టాలు, బాధలు స్వామి వద్ద చెప్పుకోండి. ఖచ్చితంగా ఆయన మన మొర ఆలకిస్తాడు. మీ జీవితంలో ఉన్న గ్రహ దోషాలు తొలగి తెలిసి తెలియక చేసిన పాపాల నుంచి విముక్తి కలుగుతుంది. సుఖ సంతోషాలు, అష్ట ఐశ్వర్యాలు ప్రసాదిస్తాడు. శివయ్య అనుగ్రహం సంపూర్ణంగా లభించక మానదు. మీ జీవితంలో ఎలాంటి అద్భుతాలు జరుగుతాయంటే చూసి ఆశ్చర్యానికి లోను కాక మానరు. ఎంతటి కష్టంలో, అగాధంలో, నిరాశలో ఉన్నా ఒక్క క్షణం మహాదేవుణ్ణి మనస్ఫూర్తిగా ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మనసులో తలుచుకుని మహాశివుని రూపాన్ని కళ్ళల్లో నింపుకోండి. తెలియకుండానే మీలో ఒక గొప్ప ఆలోచన వస్తుంది. ఆ సమస్య నుండి బయటపడే మార్గం కళ్ల ముందు తోస్తుంది. మీకు వచ్చే ఆ గొప్ప ఆలోచనలే పరమేశ్వరుని యొక్క సంకేతాలుగా భావించండి. ఇంకొక విషయం గుర్తుంచుకోండి, మహాదేవుని ఆశీస్సులతో పాటుగా మీకు అండగా నిలిచే మరొక మహాశక్తి కులదేవత. ఎట్టి పరిస్థితుల్లో కులదేవతను విస్మరించొద్దు. ఎట్టి పరిస్థితుల్లో కులదేవత గురించి తెలుసుకోకుండా తెలియదు అని చెప్పొద్దు. వంశాన్ని కాపాడే తల్లి కులదేవత. మీ యొక్క మూలాలు కాపాడే తల్లి కులదేవత. తెలియకపోతే మాత్రం ఆలస్యం లేకుండా పెద్దవారిని అడిగి తెలుసుకోండి. ఫోటోను కానీ పూజ గదిలో పెట్టుకోవడం, దీపారాధన చేస్తూ ఉండడం, ప్రతినిత్యం కులదేవతను స్మరించడం. ఒకవేళ కులదేవత ఎవరో తెలిస్తే కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ శక్తి ఉత్తేజితమవుతుంది, మరింత మేలు చేస్తుంది. కులదేవత మహాదేవుని ఆశీస్సులతో మీకు తోడైతే ఇక మిమ్మల్ని ఆపే శక్తి ఎవ్వరికీ ఉండదు.
మిమ్మల్ని చూసి అసూయపడే శత్రువులు కూడా, తెలియకుండా హాని చేయాలి అనుకునే దుష్ట శక్తులు కూడా దరిదాపుల్లోకి రావు. వారి ప్రయత్నాలు బూడిదలో వేసిన పన్నీరవుతాయి. వారికి ఇక ఎదురు ఉండదు. ఏ పని మొదలుపెట్టినా అఖండ విజయం సాధిస్తారు. ఆర్థికంగా ఉన్న ఇబ్బంది తొలగి మీ జీవితంలో ధనం నిలకడగా ఉంటుంది. ఇక నుంచి ఎప్పుడూ కూడా నిలకడగా ఉంటుంది. వచ్చిన డబ్బు వచ్చినట్లు అయిపోదు. సరైన మార్గంలో ఖర్చు చేస్తారు. ఆస్తి రూపంలో మిగులుతుంది. లక్షలు కాదు, మనస్ఫూర్తిగా కోరుకుంటే ఇక కోట్లు కూడా సంపాదించవచ్చు. శక్తి సామర్థ్యాలు, అవకాశాలు వస్తాయి. అన్నింటికంటే ముందుగా మీకు అమూల్యమైన మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబంలో చిరకాలంగా గొడవలు, మనస్పర్ధలు ఉంటే గనక ఈ రోజున తొలగిపోతాయి. అపార్థం పోతుంది. అందరూ సంతోషంగా ఉంటారు. ఆనందపూరితమైన వాతావరణం ఉంటుంది. భాగస్వామితో అనుబంధం మరింత బలపడి దాంపత్య జీవితం ఆనందదాయకమవుతుంది. మీ పిల్లలు మీ మాట వింటారు. వారికి మీకు మధ్యన ఉన్న కంటికి కానరాని దూరం చెదిరిపోతుంది. మీరంటే ఎంత ఇష్టమో మీకు వారంటే ఎంత ఇష్టమో బట్టబయలు అయ్యే రోజు ఇదిగా చెప్పొచ్చు. అలాగే మీ పిల్లలు వృద్ధిలోకి వస్తారు. వారికి సంబంధించిన శుభవార్తలు వింటారు. ఏ దేశంలో ఉన్నా కూడా వింటారు. కొన్ని పనుల్లో తల మునకలై ఉన్నా ఇంట్లో చిన్న పనులు అశ్రద్ధ చేయొద్దు. మహాశివుణ్ణి మనసులో నింపుకొని నిలుపుకొని ప్రతి పని ప్రారంభించండి. కులదేవతను పూజించడం, స్మరించడం మర్చిపోవద్దు. ఈ రెండు శక్తులే మిమ్మల్ని నడిపించి ముందుకు తీసుకెళ్లి రథసారథుల్లాగా మారతాయి. మహాదేవుడు మీ పాపాలు, కర్మఫలాలు, గ్రహ దోషాలు అన్నీ తొలగించేస్తాడు. మీరు చేయాల్సిందల్లా భక్తితో, నమ్మకంతో ఆయన శరణు వేడుకోండి. మీ జీవితంలో ఇక పట్టిందల్లా బంగారం అవుతుంది. ఏ రంగంలో ఉన్నా, ఉద్యోగమైన, వ్యాపారమైనా, రాజకీయమైనా సరే అందులో అగ్రగామిగా నిలుస్తారు. ఈ పరమ సత్యం తెలుసుకున్నాక మీ జీవితం ఎంతో అద్భుతంగా మారిందని మీరే ఆన్ మీరే ఆనందపడతారు. ఇన్నాళ్ళు మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడిన, దాచిన దైవానికి మీరేమీ చెయ్యలేకపోయారంటూ బాధపడతారు. ఇప్పటికైనా ఆ సత్యాన్ని గ్రహించండి. ఇప్పటికైనా సరే జీవితం అంతా కూడా శుభంగా మారుతుంది. ఈ రోజున మీ ఇంట్లో ఏదో ఒక శుభవార్తతో ఒక రహస్యమని చెప్పాలి. ఇన్నాళ్ళు మీ చెవిన పడని ఒక రహస్యం నూటికి నూరు శాతము కూడాను మీరు మంచి ఫలితాలు పొందుకోబోతున్నారు. శుభవార్తలు రాబోతున్నాయి, ఎవరూ అడ్డగించలేరు. ఆకస్మిక ధన ప్రాప్తి కావచ్చు, పిల్లలకు సంబంధించిన ఆనందాన్ని కలిగించే వార్త కావచ్చు. అధిక ఆదాయ వనరుల కోసం మీరు పడుతున్న అధిక ఆదాయ వనరులకు తగ్గ కృషి, ఆ యొక్క కష్టానికి తగ్గ ప్రతిఫలితం పొందుకోవడం కావచ్చు.
ఈరోజు ఖచ్చితంగా పరమశివుని అనుగ్రహంతో మీరు ఏమిటంటే గనక కులదేవత అనుగ్రహంతో కూడా కలగలిపి ఇంటిల్ల పాది కూడాను సంతోషంగా ఒక మేలిమి చక్కటి వార్తను పొందుకోబోతున్నారు. మంచి రోజు, మరల మరల జ్ఞాపకం ఉండే తిథి ఇది. ఒకటి గుర్తుపెట్టుకోండి, కులదేవత గురించి ఎవ్వరికీ చెప్పొద్దు, మర్చిపోండి. మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతున్న కులదేవత గురించి సమాచారం తప్పకుండా తెలుసుకోండి. మీరు ఏమిటంటే గనక కులదేవత అనుగ్రహంతో ఇంటిల్లపాది సంతోషంగా ఉన్నారు అనే విషయం గుర్తుంచుకోండి. ఇలా ఒక చక్కటి మేలిమి శుభవార్తను వినబోతున్నారు. మీరు మాత్రం ఒకటి గుర్తుపెట్టుకోండి, కులదేవత గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోండి. కులదేవత నామస్మరణ నిత్యము చేయండి.